హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకైతే గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో ఇక్కడ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త పింఛన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. కొత్త పింఛన్లను జూలైలో ఇవ్వడానికి సిద్ధమవుతుందని తెలుస్తుంది. మంత్రివర్గ ఉపసంఘం దీని గురించి సమావేశం నిర్వహించింది. అయితే ఈ వారంలో కొత్త పింఛన్ల అంశంపై మరోసారి కలిసి ప్రభుత్వానికి నివేదిక ఇస్తుందని చెప్తున్నారు. ఆ తర్వాత ఏపీ ప్రభుత్వం పింఛన్ల అంశంపై నిర్ణయం తీసుకుంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా దాదాపు 6 లక్షల దరఖాస్తులు వస్తాయని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం 63.32 లక్షల మందికి పింఛన్ల కోసం 2,722 కోట్లు ఖర్చు చేస్తున్నారు. ఎన్టీఆర్ భరోసా పథకం కొత్త పింఛన్ల వల్ల నెలకు 250 కోట్ల అదనపు భారం పడుతుందని అంచనా వేస్తున్నారు. జూలైలోని దరఖాస్తులు స్వీకరించి ఆగస్టు నుంచి పింఛన్లు ఇచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ప్రభుత్వం అన్ని ఎన్టీఆర్ భరోసా పథకం దరఖాస్తులను క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. అర్హులైన వారందరికీ పింఛన్ అందించడమే తమ లక్ష్యమని చెబుతుంది. భర్త చనిపోతే భార్యకు వెంటనే పింఛన్ను ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్న సంగతి తెలిసిందే. 2023 డిసెంబర్ 1 నుంచి స్పాజ్ పింఛన్లను ఇవ్వాలని నిర్ణయించారు. మేలో దరఖాస్తులు తీసుకుని జూన్ 1 నుంచి పింఛన్ అందిస్తారు. ఈ కేటగిరీలో 89,778 మంది అర్హులు ఉంటారని భావిస్తున్నారు. కొత్త పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకునేందుకు చాలా మంది ఎదురుచూస్తున్నారు. దీనిపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. జూలై నుంచి దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించే అవకాశం ఉంది. దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది. వాస్తవానికి ఏపీ ప్రభుత్వం జనవరిలో కొత్త పింఛన్ల కోసం దరఖాస్తుల్ని స్వీకరించాలని భావించింది. కానీ కొన్ని కారణాలతో సాధ్యపడలేదు. దివ్యాంగుల కోటాలో పింఛన్లను తనిఖీ చేస్తుండడంతో కొత్త పింఛన్ల విషయంలో ఆలస్యం జరిగిందని అంటున్నారు. ఫ్రెండ్స్, పెన్షనర్లకైతే ఇదొక గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చండి. జూలై నెల నుంచి దరఖాస్తులను ప్రారంభించి ఆగస్టు నుంచి అయితే పెన్షన్లు అనేవి జారీ చేస్తారంట. ఇంకా ఎవరైతే పెన్షన్లకు అప్లై చేసుకోలేదో త్వరగా అప్లై చేసుకోండి. Thank you for watching this video.